న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. రైతు రుణమాఫీపై రైతు ఐక్యవేదిక ఆగ్రహం. అన్నదాతకు అండగా ఉండాలన్న వినతులు అందజేస్తూ ఈ నెల ఇరవై నాలుగున తలపెట్టిన రైతన్నల చలో అసెంబ్లీ ముట్టడికి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జగిత్యాల జిల్లా రైతు ఐక్యవేదిక నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, జిల్లా నాయకులు బందెల మల్లయ్య, నేరెళ్ల భూమారెడ్డి, ఏలేటి నరసింహారెడ్డి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలోని అంగడి బజార్లో రైతులతో మాట్లాడుతూ, రైతు ప్రభుత్వం అంటూ మాటలు చెబుతూ అధికారంలోకి వచ్చాక వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన ప్రభుత్వ వైఖరికి నిరసనగా రైతాంగం ఎదుర్కొంటున్న పసుపుకు మద్దతు ధర, వంద శాతం రుణమాఫీ అమలు, రైతు భరోసా అమలు లాంటి రైతాంగం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల పరిష్కారానికై పార్టీలకు అతీతంగా రైతులు చలో అసెంబ్లీ ముట్టడిలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు ఐక్య వేదిక జిల్లా నాయకులు నేరెళ్ల భూమారెడ్డి, మల్లయ్య, మండల రైతు ఐక్య వేదిక నాయకులు ఏలేటి నరసింహారెడ్డి, చల్ల శ్రీనివాసరెడ్డి, సాగర్రావు, ప్రమోద్రావు, అక్కనపల్లి నరేష్, రాచకొండ చందు, సందిరెడ్డి రామిరెడ్డి, కొట్టా ముత్యంరెడ్డి, వడ్లకొండ బుచ్చిరాములు, రమేష్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
యాభై ఐదు వేల రుణమాఫీ లిస్టులో పేరు వచ్చింది. కానీ రుణమాఫీ లిస్టులో పేరు వచ్చింది కానీ అకౌంట్లో డబ్బులు యాడ్ కాలేవు. బ్యాంక్ మేనేజర్ని సంప్రదించగా మీది లోను క్లోజ్ అయిపోయింది, అకౌంట్ లోన్ అకౌంట్ క్లోజ్ అయిపోయింది, దాన్ని తీసుకెళ్ళి మీరు కలెక్టరేట్లో ఇవ్వండి, పిటిషన్ ఇవ్వండి అని చెప్పి బ్యాంక్ సార్ మేనేజర్ సార్ ఒక పిటిషన్ పేపర్ ఇవ్వగా దాన్ని పట్టుకపోయి కలెక్టరేట్లకు పోతా ఇట్లా కలెక్టరేట్లకు పోతే గిట్లా ఈ ఆప్షన్ అనేది క్లోజ్ అయిపోయింది, మీకు అగ్రికల్చర్ మేడం దగ్గరికి ఇచ్చేసినాం మేము, మీరు పోయి అగ్రికల్చర్ మేడం ఆఫీసర్ కలవండి అని చెప్పేసి అన్నాక నాకు సంబంధించిన బ్యాంకు ఖాతా బుక్, పట్టదారు పాస్బుక్ విత్ అది తీసుకువెళ్ళి మేడం కలిసాం. మేడం కలిస్తే ఇట్లా వస్తాయి డబ్బులు అని చెప్పి చెప్పింది. కానీ ఇంతవరకు ఒక రూపాయి కూడా అకౌంట్లో పడ్డది లేదు.
జిల్లా నాయకులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా కొడిమ్యాల మండల రైతులు సమావేశం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన గవర్నర్ ప్రసంగంలో అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పుడు అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ మొత్తం రాష్ట్రం మొత్తం వంద శాతం రుణమాఫీ అయిందని అబద్ధాలు చెప్పిండు. దానికి నిరసనగా ఖచ్చితంగా వంద శాతం రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగో తారీఖు సోమవారం రోజున అసెంబ్లీ ముట్టడి కోసం సమాయత్తం చేయడం కోసం ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో రైతు జిల్లా రైతు ఐక్యవేదిక తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన అసెంబ్లీలో ఇంత పచ్చి అబద్ధాలు చెప్తుండు.
ఉదాహరణకు తీసుకుంటే ఈ జగిత్యాల జిల్లాలోనే రుణమాఫీ కాని రైతులు అరవై వేల మంది ఉన్నారు. ఓన్లీ ఒక్క జగిత్యాల జిల్లాలే. మన కొడిమ్యాల మండలాన్ని తీసుకుంటే పదిహేను వందల మందికి ఇంతవరకు రుణమాఫీ జరగలేదు. ఇంకా కొంతమందికి ఇంకా ఖాతాలలో పడి రిటర్న్ పోయినాయి. ఇట్లా ఈ విధంగా చూసుకుంటే లక్షల మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. తప్పుడు లెక్కలు, అబద్ధపు ప్రచారాలు, అబ మోసపు మాటలు, ఏ విధంగా అయితే ఆ రోజు ఎలక్షన్లలో తప్పుడు అబద్ధాలు ఈ కండువ వేసుకొని తిరిగి నేను రైతులకు మేలు చేస్తా, నేను రెండు లక్షలు తీసుకొని రుణమాఫీ చేస్తా అని తప్పుడు ప్రచారం, నాలుగు వందల ఇరవై హామీలు తప్పుడు హామీలు ఇచ్చి ఏ విధంగా అయితే గండం గట్టెకి సీఎం అయిండో, అయినాక కూడా పదిహేను గత పదిహేను నెలలుగా ఇంకా తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తుండు. కాబట్టి మనం రైతులం ఆ రోజు రైతులు మీకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నాడు, రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అన్నాడు. అదేవిధంగా అనేక మోసపు మాటలు చెప్పిండు, అవన్నీ చెప్పిండు. ఇక్కడ ఈ ఈ ఈ నియోజకవర్గంలో కూడా, ఇదే మండల కేంద్రంలో కూడా మనకు ఈ ప్రజెంట్ శాసనసభ తాను కూడా కన్నీటి పర్యంతమే నేను రైతుల కోసం ఏదైనా చేస్తాను ఏడ్చుకొని ఓట్లు తీసుకొని ఇవాళ ఏం చేస్తున్నారు? ఎవరి ఎవరి వాళ్ళ సొంత కార్యకలాపాలు చేసుకుంటారు కానీ ప్రజలను పట్టించుకుంటారా? ఎన్ని మోసపు మాటలు చెప్పిర్రు, ఎన్ని అబద్ధ మాటలు చెప్పిర్రు, ఇంకా కూడా మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన అందరం రైతులందరం ఏకమై ఈ రైతు రుణమాఫీ వంద శాతం ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగే విధంగా, అదేవిధంగా రైతు భరోసా మొన్నటి మొన్న చెప్పిర్రు ఈ ముప్పై ఒకటి లోపు అంత ఇస్తా అన్నాడు. ఇంతవరకు మూడు ఎకరాలకే దిక్కు లేదు, ఇంకెన్నడిస్తాడో? పదిహేను వేలని ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు తీసుకొచ్చి ఆరు వేలకు తీసుకొచ్చిండు. అయినప్పటికీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రైతు భరోసా రావట్లేదు, రుణమాఫీ ఈ విధంగానే ఉన్నది. కాబట్టి మన రైతులందరూ ఐక్యమై ఈ ఈ సమస్య మీద మనం అసెంబ్లీ ముట్టడించే ఉద్దేశంతో ఈ సమాయత్తం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు రేపు జరగబోయే ఇరవై నాలుగు సోమవారం తారీఖు నాడు సోమవారం రోజున చలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి మన నిరసన వ్యక్తం చేసి మన రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఇంకా అనేక అంశాలని రైతులకు సంబంధించిన సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మనం ముందుకోవాలనే సమాయత్తం కోసం ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
జగిత్యాల జిల్లాల గతంలో కూడా మీ మీ ఇక్కడ ఇక్కడికే వచ్చి రుణమాఫీ మీద పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లా కేంద్రంలో మనం రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నిరసన నిలిపినా కూడా వాళ్ళకి అసలు చెవిన పట్టినట్టు కూడా లేదు. ఇలా సాక్షాత్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, మొత్తం రైతులకు మొత్తం రుణమాఫీ చేసినాం, అసలు ఏ ఒక్క రైతు కూడా లేడు, ఇక రుణమాఫీ మొత్తం సంపూర్ణంగా జరిగిందని చెప్తారు. అయ్యా, మా జగిత్యాల జిల్లాలో అరవై రెండు వేల ఏడు వందల మంది రైతులకు రుణమాఫీ కాని రైతులే ఉన్నారు, అర్హులైన. మీరు చెప్పినట్టే మీరు చెప్పిన కాలపరిమితి ప్రకారమే ఉన్నారు. మరి మేమంతా మేము ఒకటే కోరుతున్నాం, సరే మీకు బడ్జెట్ లేకపోతే నెలకో రెండు నెలలకో మీరు ఉందని ఇచ్చేది ఉంది అని ఇంకొక భరోసా ఇస్తే వేరే ఉంటుండే. ఇవాళ మీరు మీరు మొత్తానికి మొత్తం రుణమాఫీ అయిందని అంటున్నారు. మేము రైతు ఐక్య వేదిక తరఫున ఒకటే కోరుతున్నాం, ఇలా మీరు ఏదైనా ఒక నిర్ణయం, ఈ అసెంబ్లీ సెషన్ నడుస్తూ ఉంది, మా రైతులం పెద్ద ఎత్తున ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు సోమవారం నాడు ఆ లోపు మాకేమన్నా ఏదైనా ఒక కదలిక మీ దగ్గర మేము ఖచ్చితంగా నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఇస్తామన్నా కానీ రైతులంతా ఆవేశపడకుండా అది కాదు. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున అక్కడ అసెంబ్లీ ముందట పెద్ద ఎత్తున ఎట్లాగైతే మేము జగిత్యాల జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందట ఎట్లయితే నిరసన తెలిపినామో అట్లాగే పెద్ద ఎత్తున కలెక్ట్ అసెంబ్లీ ఎదురుగానే పెద్ద ఎత్తున నిరసన నిలపడానికి మేము అంత సమాయత్తమవుతున్నాం. ఇంకా రైతు భరోసా కూడా మీరు ఏదో ఒక్క మండలం పోయి ఒక చిన్న గ్రామం పోయి ఆడ చిన్న రెవెన్యూ గ్రామం కాడికి పోయి ఆడ మొత్తం మొత్తం ఇచ్చేసినామని చెప్పి చెప్తారు. అయ్యా అది కాదండి, అది మీరు చాలా చేసేది కావచ్చు. మిగతా రైతులందరికీ ఎప్పుడు ఇస్తారు? మీరు అందరినీ ముప్పై ఒకటో తారీఖు కూడా దగ్గరికి వచ్చింది. మీరు అన్ని చెప్పుడు మాటలే తప్ప అసలు చేసింది ఏం లేదు. మేము మేమేం గొంతెమ్మ కోరికలు అడుగుతలేము, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమంటున్నాం. మీరు ఇస్తా అన్నదే మీరే మీరే మీ నోటనే పదిహేను వేలు అన్నారు, పదిహేను వేలు కాదు పన్నెండు వేలు అన్నారు. మరి పన్నెండు వేలు అయితే పన్నెండు వేల మీరు అదన్నా చేయండి, కనీసం అదన్నా చేయండి. అట్లాగే మీరు వరంగల్ డిక్లరేషన్ లా ఏమని చెప్పారు, పసుపుకు మేము పన్నెండు వేలు పెట్టుకుంటాం అన్ని ప్రతి దానికి ఒక హామీ ఇచ్చారు. ఆ హామీలను నిలబెట్టుకోమంటున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి కూడా సమన్వయం చేసుకొని ఎంఐఎస్ స్కీమ్ కింద పసుపును కూడా కొనుగోలు చేయాలి. పసుపు రైతులను కూడా ఆగమవుతున్నాం. అన్నిటి మీద ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇప్పుడు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం మనం ప్రతి రైతు అక్కడ నిరసన తెలిపితే తప్ప ఈ ఈ నిద్ర నిద్రమత్తులో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలను మేల్కొల్పుకోవడానికి ఇంకా ఈ అసెంబ్లీ సెషన్ నడుస్తుంది. ఈ అసెంబ్లీలన్నా కనీసం మనకున్న ఇక్కడ ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలన్నా మన గురించి మాట్లాడాలని కోరుకుంటూ జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ప్రభుత్వం హామీలు ఇచ్చి నెరవేర్చలేదని ఇప్పుడున్న ప్రభుత్వం మేము పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాం, రెండు లక్షల రూపాయలు లోన్ తీసుకోండి, మీరు తక్షణమే లోన్ తీసుకున్నట్టయితే మేము వెంటనే మా ప్రభుత్వం వచ్చినాక రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పారు. రెండు లక్షలు మాఫీ కాదు, ఇప్పటి వరకు ఒక సిక్స్టీ పర్సెంట్ మాఫీ చేసి ఏదోటి అంక పెడుతున్నారు. ఇప్పుడు నాకు అలా చూస్తే అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి పోయి చూస్తే ఏం సార్ నాకు లోన్ మాఫీ కాలేదని అంటే, నీ లోను చూస్తా గానీ చూసి చూసి నువ్వు అర్హునివే అని అన్నాడు. నేను రెండు లక్ష తొంభై వేలు తొంభై ఎనిమిది వేలు తీసుకుంటే నాకు లక్ష తొంభై ఎనిమిది వేలు ఉంది. లక్ష తొంభై ఎనిమిది వేలు ఇప్పటి వరకు ఇగత్తది అగత్తనుడు నువ్వు అను అరుణుని అన్నారు కానీ ఇప్పటికి మాఫీ కాలేదు. ఏంది ఇదని మేము మళ్ళా అడిగితే బ్యాంకు వాళ్ళు అడిగితే బ్యాంక్ మాకేం సంబంధం లేదు, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అగ్రికల్చర్ వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం, మీరు బ్యాంకులో లోన్ తీసుకున్నారు, మీరు ఎంత లోన్ తీసుకున్నారు వాడే పంపుతారు కానీ మేము ఎందుకు పంపుతాం, మాకేం సంబంధం అంటారు.
వీళ్ళేమో ప్రభుత్వాలేమో ఈ మినిస్టర్లు ముఖ్యమంత్రి ఒక్కొక్క మినిస్టర్ ఒక్కొక్క రకంగా మాట్లాడుతుండు. మీకు ఖచ్చితంగా లోన్ మాఫీ అవుతుంది, ఇది చేస్తాం, ఇప్పుడు చేస్తాం, ఈ నెల చేస్తాం, ఆ నెల చేస్తాం ఒక మినిస్టర్ అంటాడు. ఒక మినిస్టర్ అంటాడు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అవి కట్టుకొని అప్పుడు చేస్తామని అంటాడు. ఆ రెండు లక్షల పైన చాలా మంది రైతులు, నా రైతులు చాలా మంది కట్టారు. లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఉన్న మిగతా మీది మీది డబ్బులు కడితే అత్తయ్యమని ఆశతో కడితే అవి లేవు ఇవి లేవు, ఇప్పటి వరకు ఏవి రాలేదు. ఏంటంటే అత్తునే అత్తునే కానీ ఇత్తం ఇత్తం ఆగిత్తం ఈ పంటకు ఆ పంట. ఇప్పుడు రైతు భరోసా ఇయ్యాల వస్తుంది, రేపెత్తాం మాపేత్తాం రేపెత్తాం అనుకుంటా ఇప్పటి వరకు రెండు ఎకరాల వరకు కూడా వల్లేదు. దయచేసి తక్షణమే ముఖ్యమంత్రి గారు చర్య తీసుకొని రైతాంగంతో నువ్వు గెలిచినావు, రైతులతోటి నువ్వు గెలిచినావు కాబట్టి రైతులకు తక్షణమే రుణమాఫీ రెండు లక్షల వరకు ఎంతన్నా రుణమాఫీ ఉండని రెండు లక్షల వరకు నువ్వు వెయ్యాలి. నువ్వు రెండు లక్షలు ఎంత ఉన్నా కానీ రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నావు. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి రైతు భరోసా పదిహేను వేలు అన్నావు, పదిహేను వేలకు పన్నెండు వేలు ఆ పన్నెండు వేలు కూడా ఇప్పటికి వేయలేవు నువ్వు. అందరికి వేస్తాను, పది ఎకరాలకు వేస్తాను, ఐదు ఎకరాలు అన్నావు, మొత్తానికి వేస్తాను. మీ మంత్రివర్గ సమావేశం అయ్యి మొత్తం కాదు, ఇప్పుడు ఏది మూడు ఎకరాలకు దిక్కులేదు. తక్షణమే మీరు రైతు భరోసాను రుణమాఫీ ఈ మార్చి లోపల ఏం చేయకపోతే మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మేము ఇప్పుడు ఇరవై నాలుగు నాడు ఖచ్చితంగా మేము ప్రకటన రాకపోతే ఇరవై నాలుగు నాడు అసెంబ్లీ ముట్టడి చేస్తామని రైతాంగం మొత్తం తరలి హైదరాబాద్ వస్తామని మేము విజ్ఞప్తి చేస్తాం.